Praise the Lord. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నా. ఈ దిన వాక్య ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథము నుండి సామెతలు 13వ అధ్యాయము 20 వచనాన్ని చదువుకుందాం. జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడగును, మూర్ఖుల సహవాసము చేయువాడు చెడిపోవును. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభువా, గడిచిన దినమంతా నీ కృపలో కాపాడి మరొక దినాన్ని మీరు మాకు ఇచ్చినందుకు వందనాలు. ఈ సమయం ముందు నీ వాక్కు ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడారు. ప్రభువా, నీకు స్తోత్రాలు. ఈరోజు ఎవరైతే బలహీనులుగా ఉన్నారో ముట్టి బాగు చేయండి. ఈరోజు చేసేటువంటి పనిపై నాయన మీ కనుదృష్టి ఉంచండి. మేము చేసే ప్రతి పని ప్రభువా సఫలమవ్వడానికి కృపను అనుగ్రహించుమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, జ్ఞానుల సహవాసం చేయువాడు జ్ఞానము గలవాడగును. మత్తయి సువార్తలో మనం చూస్తున్నాం. మత్తయి సువార్త 4 సువార్తలు కూడా చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభు శిష్యులు వారు ఒకప్పుడు చేపలు పడుతుండేవారు. వారిలో ఎక్కువ మంది అయితే వారు పామరులు, చదువులేనటువంటి వారు. వారు ఎప్పుడైతే జ్ఞానము కలిగినటువంటి యేసు ప్రభు వారిని ఆశ్రయించారో వారు మరింత జ్ఞానము గల వారిగా వారు మారిపోయారు. అజ్ఞానితో సహవాసం చేస్తే ఉన్న జ్ఞానం కూడా వెళ్ళిపోతుందండి. బైబిల్ గ్రంథంలో మరొక ఉదాహరణ మనం చూడగలుగుతాం. అపోస్తుడైన పౌలు గారి యొక్క శిష్యుడు తిమోతి. పౌలు గారికి చాలామంది శిష్యులు ఉన్నారు. వారందరూ కూడా పౌలు గారితో సహవాసం చేసి వారు జ్ఞానాన్ని పొందుకున్నారు. ప్రభునందు ప్రియులారా, అలాగే మనం చూస్తూ ఉన్నాం ఏలియా, ఎలీషా గురు శిష్యులను మనం చూస్తూ ఉన్నాం. ఎలీషా జ్ఞానాత్మ కలిగినటువంటి ఏలియాతో సహవాసం చేసి ఆయన కంటే ఎక్కువ రెండంతల ఆత్మను పొందుకోగలిగాడు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మన సహవాసం ఎవరితో? దేవుని యందు భయము భక్తి కలిగిన వారితో సహవాసం ఉంటే మనం దీవించబడతాం, మరింత జ్ఞానవంతులం అవుతాం. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, దేవుని ధర్మశాస్త్రమందు దివారాత్రము ధ్యానించేవాడు ధన్యుడని వాక్యంలో వ్రాయబడి ఉంది. దుష్టుల ఆలోచన నేను వింటానంతే పాటించను అనుకుంటాం, కానీ అదే చేయగలుగుతాం, అదే చేస్తాం. దుష్టుల మా ఆలోచన చొప్పున నడువ, పాపుల మార్గమున నిలువక.
పాపులు వెళ్ళే చోట నిలబడితే ఆ పాపం మనకు అంటుకుంటుంది. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఆ పాపము చేసేవారి అంచుల్లో కూడా మనం వెళ్ళకూడదు. చాలా జాగ్రత్తగా ప్రభువారిచ్చినటువంటి పరిశుద్ధతను మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉన్నదని ప్రభువు పేరట తెలియచేయుచున్నాను. రెండవదిగా, మూర్ఖుల సహవాసం చేయువాడు చెడిపోతాడట. అటువంటి వారు ఎవరైనా బైబిల్ గ్రంథంలో ఉన్నారంటే చాలామంది ఉన్నారు. వారిలో సంసోను ఎంత జ్ఞానము కలిగిన వాడు, ఎంత అభిషేకం కలిగిన వాడు, ఎవరితో సహవాసం చేశాడు? దెలీలాతో సహవాసం చేశాడు. ఉన్న అభిషేకం పోయింది, ఉన్న జ్ఞానం పోయింది, తన జీవితాన్ని పాడు చేసుకున్నాడు. మత్తయి సువార్తలో మనం క్రొత్త నిబంధనలో మనం చూస్తాం తప్పిపోయిన కుమారుడు. లూకా సువార్తలో మనం చూస్తున్నాం కదా, తప్పిపోయిన కుమారుడు. తండ్రికి ఇద్దరు కుమారులు ఉంటే చిన్న కుమారుడు తండ్రితో, అన్నతో, తల్లితో, కుటుంబంతో సహవాసం కలిగి ఉండకుండా, జ్ఞానవంతులతో ఉండకుండా, ప్రేమ కలిగిన వారితో కలిసి ఉండకుండా ఇంటి నుండి బయటికి వెళ్ళిపోయాడు. బయటికి వెళ్ళిపోయి స్నేహితులను నమ్ముకున్నాడు. దుష్టుల ఆలోచన చొప్పున నడిచాడు. పాపుల మార్గాన నిలబడ్డాడు. అపహాసకులు వెళ్ళే చోటుకు వెళ్ళాడు. ఇట్టి రీతిగా ప్రభునందు ప్రియులారా, తన జీవితాన్ని నాశనం చేసుకున్నాడు, పాడు చేసుకున్నాడు. దేవుని మహాకృప చేత చివరిలో ప్రభువారే ప్రేరేపణ కలిగించి అతని బుద్ధి మార్చి మళ్ళీ తండ్రి వద్దకు వచ్చేటట్లుగా చేశారు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనము జ్ఞానము కలిగిన వారుగా ఉండాలనేదే ఆ సర్వజ్ఞానైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కోరిక. అటువంటి జ్ఞానము, వివేచన ప్రభువారు మనందరికీ దయచేయునుగాక. God bless you. Praise the Lord.